హాయ్ ఫ్రెండ్స్, మేము రాజస్థాన్కి వచ్చాము కదా. ఇక్కడ ఉదయ్పూర్లో రూమ్స్ అన్నీ ఇచ్చేసారు. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రెడీ అయిపోదాము, ఈవెంట్కి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. మార్నింగే కాబట్టి ఇక్కడ కాఫీ పొళ్ళు, షుగరు, మిల్క్ పౌడర్ అంతా ఉంది. ఎలా పెట్టుకోవాలని చెప్పేసి చూస్తే వేడి నీళ్ళు ముందుగానే వేడి చేసుకొని ఇలా వేసుకోవాలని చెప్పేసి అన్నారు. మిల్క్ పౌడర్ అయితే కప్లో వేసేసాను. తర్వాత షుగర్ పౌడర్ వేసి కాఫీ అది గ్రీన్ టీ తాగినట్టు అందులో వేసేయాలన్నమాట. ఈ వేడి నీళ్ళు అందులో పోసి ఆ షుగర్ కరిగేంత వరకు కలిపితే అది కాఫీ లాగా తయారైపోతుంది. అంత టేస్ట్ ఉంటుందా, ఎలా ఉంటుంది అని చెప్పేసి చూస్తే ఆ షుగర్ కలుపుకోవడానికి అంటే కరగడానికి పుల్లలు ఇచ్చారనమాట. మనం ఎలా చేసుకుంటాము, మామూలుగా పాలు బాగా మరగబెట్టి అందులో కాఫీయో టీ పొడియో ఇలా వేసేసుకొని మరగబెట్టుకుంటాం కదా. ఇది ఇలా కలుపుకోవాలన్నమాట. ఎలా ఉందని చెప్పేసి చూస్తే అంత టేస్ట్ అనిపించలేదు. కొంచెం షుగర్ ఉన్నట్టుంది, వాటర్ తాగినట్టు ఉందన్నమాట. వాటర్లో షుగర్ వేసుకొని తాగినట్టు ఉంది, అంతగా అనిపించలేదు అనమాట. సర్లే ఎలాగో కలిపామని చెప్పేసి తాగేసి రెడీ అయ్యి ఈవెంట్కి వెళ్ళిపోతున్నాం అనమాట. లాస్ట్లో ఇలా రెడీ అయ్యాను, ఎలా అనిపించింది? నేను సింపుల్గానే రెడీ అవుతేనే బాగుంటుంది అనేసి సింపుల్గానే ఇలా రెడీ అయ్యాను. ఇది మా రూమ్ అనమాట. అంతా ఇలాగే ఉంటుంది, కానీ రూమ్ నెంబర్ గుర్తుపెట్టకపోతే కన్ఫ్యూజ్ అవుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.